Hi everyone, welcome back to my channel NB dairies. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడైతే మనం టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా ఓల్డ్ టెంపుల్, 100 ఇయర్స్ ఓల్డ్ కలిగిన టెంపుల్ అనమాట ఇది. ఈ టెంపుల్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో secundrabad దగ్గర thirumalagiriలో ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి ఇక్కడ అటుపక్క ఇటుపక్క కోకోనట్ అయితే అమ్ముతుంటారు. సో ఇక్కడే మనం మిల్క్ అవన్నీ తీసుకోవాలన్నమాట. మనం వెళ్తున్నది నాగమ్మ టెంపుల్ కాబట్టి ఖచ్చితంగా మిల్క్ అయితే తీసుకోవాలి. ఫ్లవర్స్ అన్నీ దొరుకుతాయి. సో అవన్నీ తీసుకున్నాక ఇక్కడైతే ఆంటీ మనకి స్టోరీ చెప్పిందనమాట టెంపుల్ గురించి. ఆంటీ చెప్పిన స్టోరీని నేనైతే ఇవాళ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా మనం టెంపుల్కి ఇంకా ఎంటర్ అవ్వకముందే మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ 3 రావి చెట్లు ఉంటాయన్నమాట. సో ఇక్కడ రావి చెట్టు చుట్టూ నాగశిలలు అయితే ప్రతిష్ఠింపబడి ఉంటాయి. ఇక్కడైతే ఒకటి కాదు రెండు కాదు అసలు లెక్కలేనని నాగప్రతిష్టలు అయితే ఉన్నాయన్నమాట. సో భక్తులైతే అందరూ ఈ నాగశిలలకి పాలు పోసి పూజించుకుంటారన్నమాట. ఇలా రావి చెట్టు చుట్టూరా ఉంటాయి మనకి నాగశిలలు అయితే. ఇక్కడ మనకి nagadevatha అయితే ఉందన్నమాట. సో ముందుగా నేను ఇక్కడ నాగదేవతని అయితే పూజించుకుంటున్నాను అనమాట. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి అండ్ అలాగే పూలతో అలంకరించి అమ్మవారికి పాలు పోసి అమ్మవారిని అయితే మొక్కుకున్నాను అనమాట. ముందుగా ఇక్కడ అమ్మవారిని పూజ చేసుకున్న తర్వాత లోపల గర్భగుడిలో మనకి అమ్మవారు ఉంటారు. పోయి అక్కడ టెంకాయ అయితే కొట్టించుకోవాలి. అక్కడ దర్శనం చేసుకొని వచ్చైనా ఇక్కడ పాలు పోయొచ్చు, లేదా ఇక్కడ పాలు పోసి లోపల కూడా దర్శనం చేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా వీలైతే అలాగా. మేమైతే ముందుగా ఇక్కడ అమ్మవారికి పూజించి ఇక్కడ అమ్మవారికి పాలు సమర్పించి లోపల గర్భగుడిలోకి అయితే వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ని అయితే చాలామంది సంతానం కోసం, వివాహం కోసం అండ్ అలాగే ఆరోగ్యం కోసం అయితే విజిట్ చేస్తారు. ఇదన్నమాట టెంపుల్ ఎంట్రన్స్. మనకి ఇక్కడ బోర్డు మీద కూడా రాసుంటారు శ్రీ nagadevatha temple అనేసి. మనకి బయట అయితే ఎంట్రన్స్ దగ్గర తమిళ్లో అయితే ఉంటుందన్నమాట టెంపుల్ నేమ్. సో ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. మనమైతే ఎన్నో nagadevatha టెంపుల్ని అయితే విజిట్ చేస్తుంటాం కదా. సో ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారి కలలోకి అయితే nagadevatha వచ్చిందనమాట. nagadevatha కలలోకి వచ్చి నాకు ఒక టెంపుల్ కట్టమని అమ్మవారిని కోరింది. సో జయలక్ష్మి అమ్మవారు అయితే nagadevatha కోరిక మేరకు ఇక్కడ ఈ టెంపుల్ని నిర్మించారు. 1997లో జయలక్ష్మి అమ్మవారు రాఖీ పౌర్ణమి రోజున జీవ సమాధి పొందారు. ఇక్కడ కనిపిస్తున్న శివలింగానికి ఇక్కడ వచ్చిన భక్తులంతా ఇలా ఒక రాగి చెంబు తీసుకొని స్వామివారికి నీళ్ళతో అభిషేకం చేసి మనసులో ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందనేసి ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఇక్కడ గర్భగుడిలోనే లోపల అమ్మవారు ఉన్న చోటే పెద్ద పుట్ట కూడా ఉంటుందంట. బట్ అక్కడికైతే పూజారులు మనకి అలౌ చేయరు. బయటే కాకుండా టెంపుల్లో కూడా ఇక్కడ ఎటు చూసినా నాగశిలలే ఉన్నాయన్నమాట. చూడ్డానికైతే చాలా బాగుంది. మనకి టెంపుల్ని చూస్తేనే అర్థమవుతుంది చాలా పురాతనమైన టెంపుల్ అనేసి. ఇదే టెంపుల్లో జయలక్ష్మి అమ్మవారి విగ్రహం కూడా మనల్ని చూస్తున్నట్టుగానే అమ్మవారి విగ్రహం అయితే నిర్మించబడింది. అమ్మవారిని అయితే రియల్గా మనల్ని చూస్తున్నట్టే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. నిజంగా ఇక్కడ ఒక నాగదేవతను చూసినట్టే అనిపించింది అనమాట రియల్గా. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మవారిని నాగదేవతని మొక్కుకొని ఇక్కడైతే ముడుపులు కడుతున్నారనమాట. అండ్ అలాగే సంతానం కోసం ఉయ్యాలలు కూడా కడుతున్నారు. ఇక్కడైతే సంతానం కోసం ప్రత్యేకంగా పూజలు కూడా చేస్తారనమాట. అలాగే వివాహం కోసం అండ్ అలాగే ఆరోగ్యం కోసం కూడా ప్రత్యేకంగా పూజలు అయితే జరుగుతాయి. ప్రత్యేకమైన పూజలు ఎప్పుడూ జరగవన్నమాట. ఓన్లీ ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తున్న అమ్మవారే అన్నమాట శ్రీ జయలక్ష్మి అమ్మవారు. సో ఈ గుడి కట్టడానికి కారణం ఈ అమ్మవారేనమాట. ఇక్కడైతే గర్భగుడి బ్యాక్ సైడ్ భక్తులంతా ఇలా వాల్కి కాయిన్ని ఫిక్స్ చేసి తమ కోరికల్ని మనసులో అనుకుంటారనమాట. సో ఇన్ కేస్ మనకి ఆ కోరిక నెరవేరేటట్లుంటే ఆ కాయిన్ అనేది వాల్కి ఫిక్స్ అయిపోతుంది. సో నేను కూడా అలా ట్రై చేశాను అనమాట. నా కాయిన్ అయితే వాల్కి ఫిక్స్ అయిపోయింది. సో మీరు కూడా అందరూ నా కోరిక నెరవేరాలని బ్లెస్ చేయండి. ఇదే టెంపుల్లో మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ అయ్యవారైతే ఉంటారనమాట. ఆయనే శ్రీ బాల బ్రహ్మజ్ఞాని నారాయణ స్వామి అయ్యవారైతే ఇక్కడ ఉంటారనమాట. అలాగే ఇటువైపు నుంచి ఇంకొద్దిగా ముందరికి వెళ్తే అక్కడ అమ్మవారి నిజంగా చూస్తున్నట్టు విగ్రహం అయితే ఉంటుందన్నమాట. సో నేను అదైతే వీడియో క్యాప్చర్ చేయడం మర్చిపోయాను. చూస్తున్నారు కదా, టెంపుల్లో ఎటు చూసినా మనకి నాగశిలలే కనిపిస్తాయి. ఇక్కడే కాదు, టెంపుల్ చుట్టూ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఇక్కడ అమ్మవారు చిన్న పిల్లల్ని ఎత్తుకున్నట్టు కూడా మనకి విగ్రహాలు అయితే కనిపిస్తాయి. అయితే ప్రత్యేక పూజలు ప్రత్యేక రోజున ఏ రోజైతే జరుగుతాయో సో వాటి గురించి డీటెయిల్స్ అన్ని ఇక్కడ బోర్డు మీద అయితే రాశారనమాట. సో మీకు ఏదైనా యూస్ఫుల్ అయితే వీడియోని పాస్ చేసి చూడండి. మెయిన్గా ఈ టెంపుల్లో ట్యూస్డే, ఫ్రైడే చాలా ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. అండ్ అలాగే పౌర్ణమి రోజున కూడా చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయంట. ఇక్కడే హోమాలు కూడా చేస్తారు. సో ఇంతటి పురాతనమైన టెంపుల్ని మీకు వీలైనప్పుడు మీరు కూడా ఒకసారి ఈ టెంపుల్ని దర్శనం చేసుకోండి. ఆ నాగదేవత అనుగ్రహాన్ని పొందండి. ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడే మనకి ప్రసాదం అయితే ఇస్తారన్నమాట. సో ఇక్కడ మనం ప్రసాదం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం టెంపుల్ అవుట్ సైడ్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చెప్పాను కదా రావి చెట్టు ఉన్నాయని, చూడండి ఇంకొక రావి చెట్టు చుట్టూరా ఇక్కడ నాగశిలలే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఉందన్నమాట. సో భక్తులందరూ ఇక్కడ కూడా పూజలు చేసుకుంటున్నారు. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకి ఇంకా రెండు రావి చెట్టులు అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ రావి చెట్టుకి చుట్టూ నాగశిలలు అయితే ఉన్నాయి. సో భక్తులంతా నాగశిలలకి పాలు పోసి నమస్కరించుకుంటున్నారనమాట. మనకి ఇక్కడ నుంచే లెఫ్ట్ సైడ్లో కొద్దిగా ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ పోతే ఇక్కడ మనకి నవగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. ఇంకొద్దిగా ముందుకు వస్తే మనకి ఇక్కడ కోనేరు ఉంటుందన్నమాట. అక్కడ కనిపిస్తున్న అమ్మవారే జయలక్ష్మి అమ్మవారు. ఇక్కడైతే నేను కోనేరులో ఒక గోల్డెన్ ఫిష్ని అయితే చూశానన్నమాట. సో అదే నేను ఇక్కడ జూమ్ చేసి మరీ క్యాప్చర్ చేస్తున్నాను. సో నేనైతే ఇలాంటి టెంపుల్ని బెంగళూరు దగ్గర విదురస్వాత అనే గ్రామంలో కూడా చూశానన్నమాట. సో అక్కడ కూడా చాలామంది సంతానం కోసం, వివాహం కోసం, ఆరోగ్యం కోసం అయితే వెళ్తుంటారు. అక్కడ కూడా టెంపుల్లో మొత్తం మనకి నాగశిలలే కనిపిస్తాయన్నమాట. సో ఇక్కడైతే మనకి కనిపిస్తున్నారు కదా పడగల మధ్యన ఆమె జయలక్ష్మి అమ్మవారు అన్నమాట. నాకైతే ఇది చూడడం చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాగా కోనేరు మధ్యలో ఇలాగా పాము పడగలతో అమ్మవారు నాకైతే చాలా బాగా అనిపించింది చూడడం. సో అలాగా మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కోనేరు దగ్గర వచ్చి ఒక 5 మినిట్స్ ప్రశాంతంగా కూర్చుంటే చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ ప్రసాదం కూడా కూర్చొని తినేసామన్నమాట. మేమైతే ఈ టెంపుల్ని సాటర్డే అయితే విజిట్ చేసామన్నమాట. సాటర్డే కూడా జనాలు అయితే బాగానే వచ్చారు. సో మేమైతే ఇలాగా నాగదేవతని దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నామన్నమాట. సో మీరు కూడా ఈ వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. ఎవరైనా విజిట్ చేయాలంటే ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఇలాగ టెంపుల్ నుంచి ఇంటికి రిటర్న్ వెళ్తున్నప్పుడు మాకైతే ఇక్కడ ఈ clay pots and decoration items అయితే కనిపించాయన్నమాట. సో అందుకనేసి నేను వీడియోలో క్యాప్చర్ చేశాను. అంతే, ఇక ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో subscribe చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.